Good evening friends, welcome to Neeru's Education. ఈరోజు మనం చినాబ్ రైలు వంతెన గురించి తెలుసుకుందాం. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చినాబ్ రైలు వంతెన, చీనాబ్ రైల్ బ్రిడ్జ్ అనేది ఉక్కు మరియు కాంక్రీట్తో కూడిన ఆర్చ్ వంతెన. ఇది భారతదేశంలోని జమ్మూ మరియు కాశ్మీర్లోని జమ్మూ డివిజన్లోని రియాసీ జిల్లాలో బక్కల్ మరియు కౌరి మధ్య ఉన్న సింగిల్ ట్రాక్ రైలు మార్గం. ఈ వంతెన చినాబ్ నదిపై విస్తరించి ఉంది. వంతెన పూర్తిగా పూర్తయింది మరియు ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించబడింది. ఇది సంగల్దాన్ రైల్వే స్టేషన్ మరియు రియాసీ రైల్వే స్టేషన్ల మధ్య నిర్మించబడింది. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగున భారత ప్రధాని నలభై ఎనిమిది పాయింట్ ఒకటి కిలోమీటర్ల బనిహాల్ సంగల్దన్ సెక్షన్ను కలిగి ఉన్న యుఎస్బిఆర్ఎల్ ప్రాజెక్టును అధికారికంగా ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన మరియు ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింక్ ప్రాజెక్టులో భాగం. ఈ ప్రాజెక్టు మార్చి రెండు వేల రెండులో జాతీయ ప్రాముఖ్యత కలిగిన ప్రాజెక్టుగా ప్రకటించబడింది. ఈ వంతెన పదమూడు వందల పదిహేను మీటర్ల పొడవు అండ్ ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన. నది మట్టం స్థాయికి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది. కత్రా నుండి బనియాల్ నూట పదకొండు కిలోమీటర్ల పొడవైన వైడింగ్ స్ట్రెచ్ పూర్తి కావడానికి స్టీల్ ఆర్చ్ పూర్తి చేయడం ఒక పెద్ద ఎత్తు. ఇటీవలి చరిత్రలో భారతదేశంలోని రైల్వే ప్రాజెక్టు ఎదుర్కొన్న అతిపెద్ద సివిల్ ఇంజనీరింగ్ సవాల్గా చెప్పవచ్చు. చినాబ్ వంతెన ఈఫిల్ టవర్ కంటే ఎత్తు. చినాబ్ వంతెన ఎత్తు నది గర్భం నుండి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో నిర్మించబడిన చినాబ్ నది వంతెన ఈఫిల్ టవర్ను ముప్పై ఐదు మీటర్ల ఎత్తులో అధిగమించింది. ఛాలెంజింగ్ హిమాలయ భూభాగంలో ఉన్న చినాబ్ వంతెన ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఇది జమ్మూ అండ్ కాశ్మీర్ను భారతదేశంలోని మిగిలిన ప్రాంతాలతో కలుపుతూ నిర్మాణంలో ఉన్న రైల్వే లింక్ లింకులో కీలక భాగం. సాంకేతిక సమాచారం. చినాబ్ వంతెన అద్భుతమైన వాస్తవాలు. Five feet six inch broad gauge railway నెట్వర్క్లో అతి పొడవైన వంతెన. డెక్ ఎత్తు నది గర్భం నుండి మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు, ఉపరితలం పైన మూడు వందల ఇరవై రెండు మీటర్లు. వంతెన పొడవు పదమూడు వందల పదిహేను మీటర్లు, ప్రధాన ఆర్చ్ పరిధి నాలుగు వందల అరవై ఏడు మీటర్లు, ప్రధాన ఆర్చ్ పొడవు నాలుగు వందల ఎనభై మీటర్లు. చీనాబ్ బ్రిడ్జ్ పదిహేడు స్పాన్లు, తొంభై మూడు డెక్ విభాగాలను కలిగి ఉంటుంది. ఒక్కొక్కటి సుమారు ఎనభై ఐదు టన్నుల బరువు ఉంటుంది. ప్రపంచంలోనే ఎత్తైన ఆర్చ్ వంతెన, ప్రపంచంలోనే పదహారవ ఎత్తైన వంతెన, ప్రపంచంలోనే పదకొండవ పొడవైన ఆర్చ్ వంతెన. ఈ విభాగాలు లోయ యొక్క రెండు చివరల నుండి ఏకకాలంలో ప్రారంభించబడ్డాయి. నెక్స్ట్, చినాబ్ వంతెన బ్లాస్ట్ ప్రూఫ్గా నిర్మించబడింది. భూకంప జోన్ ఫోర్లో ఉంది మరియు రిక్టర్ స్కేల్పై ఎనిమిది తీవ్రతతో సంభవించే భూకంపాలను తట్టుకోగలదు. అధిక తీవ్రత గల పేలుళ్లను మరియు గంటకు రెండు వందల అరవై ఆరు కిలోమీటర్ల వేగంతో గాలులను కూడా తట్టుకోగలదు. రైలు వేగం గంటకు వంద కిలోమీటర్ల వరకు ఉండేలా ఈ వంతెనను రూపొందించబడింది. నూట ఇరవై సంవత్సరాలు ఆకట్టుకునే జీవితకాలం ఉంటుందని భావిస్తున్నారు. భారతీయ రైల్వే లెక్కల ప్రకారం ఈ ప్రాజెక్టు అంచనా వ్యయం పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు. చినాబ్ వంతెన నిర్మాణం వివిధ అంతర్జాతీయ సంస్థలు మరియు Indian Institute of Technologies, Defence Research and Development Organisation మరియు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాతో సహా పలు అంతర్జాతీయ సంస్థలు మరియు ప్రఖ్యాత భారతీయ సంస్థలతో కూడిన సహకార ప్రయత్నం. జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింక్ యుఎస్బిఆర్ఎల్లో నలభై ఆరు కిలోమీటర్ల పొడవుతో రియాసీ మరియు సంగల్దన్ మధ్య కొత్తగా విద్యుదీకరించబడిన లైన్ సెక్షన్లో మేము రైలు యొక్క ట్రయల్ రన్ విజయవంతంగా నిర్వహించబడింది. రైల్వే బోర్డు, నార్థన్ రైల్వే మరియు కొంకన్ రైల్వే సీనియర్ అధికారులు కొత్తగా నిర్మించిన చినాబ్ వంతెనను విస్తృతంగా పరిశీలించిన తర్వాత రాంబన్ జిల్లాలోని సంగల్దన్ మరియు రియాసీ మధ్య ఫార్టీ కిలోమీటర్ పర్ హవర్ వేగంతో నలభై ఆరు కిలోమీటర్ల పొడవు గల పొడవు గల ఎలక్ట్రిఫైడ్ లైన్ సెక్షన్ పై ట్రయల్ రన్ నిర్వహించారు అని రైల్వే మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఇది సంగల్దాన్ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు రియాసీకి చేరుకుని విజయవంతంగా నిర్వహించబడింది. మార్గంలో ఇది నలభై పాయింట్ ఏడు వందల ఎనభై ఏడు కిలోమీటర్ల పొడవుతో తొమ్మిది సొరంగాలు మరియు పదకొండు పాయింట్ పదమూడు కిలోమీటర్ల పొడవైన టీ ఫార్టీ ఫోర్ సొరంగం గుండా వెళ్తుంది అని పేర్కొంది. ఈ ప్రాజెక్టుకు Next Udhampur Srinagar Baramulla rail link U S B R L. ఈ ప్రాజెక్టును జాతీయ ప్రాముఖ్యత కలిగిన ప్రాజెక్టుగా ప్రకటించారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి పర్వత రైల్వే నిర్మాణంలో జమ్మూ ఉదంపూర్ కత్రా క్వాజిగుండ్ బారాముల్లా రైల్వే లైన్ అతిపెద్ద ప్రాజెక్టు. జమ్మూ నుండి బారాముల్లా వరకు కొత్త రైలు మార్గం పొడవు మూడు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు. ఉదంపూర్ నుండి బారాముల్లా వరకు రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవు మరియు ఉదంపూర్ నుండి కరెక్షన్ ఉదంపూర్ నుండి బారాముల్లా వరకు రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవును విభజించబడింది. నాలుగు విభాగాలు. ఈ విభాగాల యొక్క ముఖ్య లక్షణాలు క్రింది విధంగా ఉన్నాయి. లెగ్ వన్ ఉదంపూర్ కత్రా ఇరవై ఐదు కిలోమీటర్ల పని పూర్తయింది మరియు సెక్షన్ ప్రారంభించబడింది. నెక్స్ట్ లెగ్ టూ కత్రా బనియాల్ నూట పదకొండు కిలోమీటర్లు పని పురోగతిలో ఉంది. లెగ్ త్రీ బనియాల్ కాజిగుండ్ పద్దెనిమిది కిలోమీటర్లు పని పూర్తయింది మరియు విభాగం ప్రారంభించబడింది. లెగ్ ఫోర్ కాజిగుండ్ బారాముల్లా నూట పద్దెనిమిది కిలోమీటర్లు పని పూర్తయింది మరియు విభాగం ప్రారంభించబడింది. జమ్మూ కాశ్మీర్కు ఆర్థికాభివృద్ధిని తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా చినాబ్ వంతెనను చూడవచ్చు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఈ ప్రాంతాన్ని దేశంలోని మిగిలిన ప్రాంతాలతో కలుపుతామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ చర్య వృద్ధిని వృద్ధిని తీసుకువస్తుందని మరియు స్థిరత్వాన్ని ప్రోత్సహిస్తుందని పేర్కొంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరిన్ని వీడియోల కొరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.